ఎవరి ఫోటో ఇక్కడ తగిలించింది నాకు ఈ ఫోటోని ఇక్కడ తగిలించింది ఎవరని అడుగుతున్నాను నీనే ఎందుకు తగిలించావ్ మీకు తన మీద ఉన్న కోపం పోయి ఉంటుందేమో అనుకుని తగిలించాను ఎలా పోతుంది జీవితాంతం వాడి మీద కోపం పోదు వాడు హంతకుడు తెలియదా నీకు చివరి వరకు చేరనివ్వరా ఏమిటి నువ్వు అనేది ఒకవేళ మాధవ్ తిరిగి వస్తే చంపేస్తాను నా చేతులతో నేనే కాల్చి చంపేస్తాను ఏంటి అది చంపుకోవడం అంటే అంత చీప్ అయిపోయింది రేయ్ నువ్వేం చేస్తున్నావు గాజు ముక్కలు ఏరుతున్నానండి ఎవరి కాళ్ళకన్నా గుచ్చుకుంటే ఇబ్బంది కదా అందుకని ఏరి బయట పారేద్దామని కరెక్ట్ వాటిని బయట పారేసి ఈ ఫోటోని తగలబెట్టు ఎందుకు రా అలా చేసా తలే మాదేవమ్మమ్మా చూసినప్పుడే మనసుకి ఏదో అనుబంధం లెక్క అనిపించింది అవునమ్మా ఆ రోజు నాకు డౌట్ వచ్చింది తుమ్ తు ముజే అచ్చి తరఫు జాంతేహోనా సరే సార్ సార్ కోపడకండి సార్ అశోక్ రోజు నాతో టచ్ లోనే ఉన్నాడు ఆ జడ్జి గా ఆయుష్ గట్టిది మిస్ అవుతున్నాడు కానీ నువ్వు అల్ప ఆయుషులో పోతావు పర్వాలేదా సార్ అశోక్ సంగతి మీకు తెలియదు తెలీదు వాడు అనుకున్న టార్గెట్ ని ఫినిష్ చేయకుండా వదిలి పెట్టడం పెట్టాడు ఎన్నాళ్ళు వాడు చెప్పిన టార్గెట్ పది రోజులు సార్ ఇంకా అది పూర్తి కాలేదుగా పూర్తి కాలేదుగా కానీ ఆ జడ్జి ఎంక్వైరీ పూర్తి చేశాడు ఇంకో రెండు రోజుల్లో సబ్మిట్ చేశాడంటే నేను కథం రా అశోక్ ఎప్పుడు ఏ పని చేసినా తను దొరకకుండా చాలా జాగ్రత్త ఉంటాడు అందుకే ఒక్కొక్క చోటికి ఆరు వేషాలు చేసి సైలెంట్ గా లేపిస్తాడు నన్ను నమ్మండి ఇంకో రెండు రోజుల్లో మీ టార్గెట్ పూర్తవుతుంది అవ్వకపోతే ఆ లేపేస్తా లేకపోతే ఓన్లీ డేస్ అరే చాల ఎన్నసరా కడు పగిలిపోతే తిరిగి అమ్మా అమ్మా ఇప్పుడు ఎందుకు కొట్టారు వీడిని బాంబర్ది అని పిలిచినందుకు అమ్మా

తనే అన్నాడు మీ నాన్నగారి కోపం కాస్త తగ్గిన తర్వాతే నేను ఇక్కడికి తీసుకుపోతారని చెప్పావే చెప్పలా నన్ను నీ కుటుంబంలో కలపడానికి తనని తాను చులకర చేసుకుంటూ ఒక పని వాళ్ళ ఇంట్లో చేరాడు ఇన్నేళ్లైనా ఆ రోజు రాలేదే అన్న వేదన మనసులో ఉంచుకుని ఫీల్ అవుతున్నాడు అనుకున్నావు కానీ ఇంత మంచివాడు అని మాత్రం ఎప్పుడు అనుకోలేదు మీకు నా కృతజ్ఞతలు అది సరే అంకుల్ ఇవాళ మీ భాష వేరే రకంగా ఉంది ఎందుకని చిన్న పాప చేతులు చిక్కున్నాడు చిన్న వయసులో నా తెలుగు భాష ఇదేనమ్మా ఆ యాసం మధ్యలో బావవాడు ఊళ్ళో వచ్చింది మధ్యలో వచ్చిందని మధ్యలోనే వెరీ అయ్యో వదిలేసాడు ఒక ముఖ్యమైన విషయం వీడు మాధవ్ అన్న సంగతి మన మధ్యనే ఉండాలి ఆ రాజమాణికి కానీ నా కొడుకు కానీ తెలిసిందో చంపేస్తారు కరెంటు చూ చూ ఎవరినమ్మా నిన్నే ను నువ్వు బుద్ధిమంతుడు అని అందరూ అనుకుంటున్నారు ఏంటి అలాగే బాబు గారు ప్లేట్ నుండి బదులు తొందరగా తీసేస్తాను వీడికి ఎంత పొగరు వచ్చేస్తాడు అన్నయ్య గారు అయ్యా సార్ ఇక్కడ రక్త సంబంధం బయటపడింది సార్

గిటార్లో లో బాంబ్ పెట్టి జడ్జిని చంపాలనుకున్న వాడిని నేను సారీ అనవసరంగా అందరూ నిన్ను అనుమానించాను ఎంత మైకులు వాడు నిజం చెప్పినా నమ్మకుండా ఎలా నవ్వుకుంటున్నారు నన్ను పట్టుకోలేరు ఐఎమ్ వెరీ క్లవర్ గుడ్ కానీ సంగీతం మీద ఉన్న తపనతో ఆ పియాను మీద మాత్రం చెయ్యి పెట్టకు ఎందుకంటే ఈసారి బాబ్ ని జడ్జి గారింటి పియానాలో పెట్టాను అవును ఆ పియానోని వాయించడం ఆపితే

అయ్యో మ్యూజిక్ డైరెక్టర్ హలో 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 కదా రచ్చి బుద్ధి లేదు ఇక మీద ఇంట్లో ఏది వాయించకూడదు ఇప్పుడేం చేస్తున్నావురా ఓహో ఏంటి ఏంటి అంత మీద ఈ తుపాకీలకి భయపడతాను అనుకోవద్దు నువ్వు ఎలాగూ లేదు అనవసరంగా భయపడి నేను నువ్వు అలా అనుకుంటూనే ఉండు ఇంకొక రోజులో జడ్జిపోతే హలో నన్ను నువ్వు చంపేది నిజమైతే ఈ పాలు తీసుకెళ్ళు జడ్జి గారు రూమ్ ఉన్నారు నెత్తి మీద ఒక పోటు పొడిచి నోట్లో పాలు పోసిరా అందరూ వచ్చి చూసిన తర్వాత నేను వచ్చి చూస్తా హలో ఇదేంటి ఎప్పుడు వాడు బెదిరిస్తే మనం భయపడతాం ఇప్పుడు మనం బెదిరిస్తే వాడు భయపడుతున్నాడు ఏంటి ఆ ఈ రోజు నుంచి వాడిని ఇలాగే భయపెడతాం వీడు భయపడ్డు వీడు టెర్రరిస్టే ఆగరా ఇప్పుడు చెప్తున్నానరా ఆ జడ్జిని మాత్రమే కాదు నిన్ను కలిపి రెండు రోజుల్లో నేను చంపలేదు నేను కాదురా ఏంటి పేరు మర్చిపోతున్నావా తప్పేం లేదమ్మా నేను ఎంత చెప్పినా వాడు వినలేదు మనందరం కలిసి హాలిడేస్ కూర్చో నువ్వులా దిగాలుగా ఉంటే ఎలాగమ్మా నీ పుట్టినరోజు నాడే మీ అమ్మ చనిపోయిందని ఇలా ఎన్నేళ్ళు తలుసుకొని బాధపడతావమ్మా అవునా మీరు మీరు ఉంటే మేము ఎలా హ్యాపీగా ఉంటాం